నమస్కారం, ఆంధ్రప్రభ భక్తికి స్వాగతం. నేను లక్ష్మి. హిందూ మతంలో జ్యోతిష్య శాస్త్రానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. నక్షత్రాలు, గ్రహాల కదలికలు జీవితాన్ని ప్రభావితం చేస్తాయని నమ్ముతారు. అంతేకాదు, ఇది కర్మ సిద్ధాంతంలోనూ ముడిపడి ఉంటుంది. ఈ క్రమంలోనే ఈ నెల పదిహేను చాలా ముఖ్యమైందని చెబుతోంది జ్యోతిష శాస్త్రం. ఈ రోజున జీవితంలో కీలక మలుపులు చోటు చేసుకుంటాయని సూచిస్తోంది. మరి సెప్టెంబర్ పదిహేనున గ్రహాల గమనం ఎలా ఉండనుంది, ఇదే రాశులపై ఎలాంటి అనుకూల ప్రతికూల ప్రభావాలను చూపిస్తుందనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా శుక్రుడు మార్పు. ఈ గ్రహం ధనం, ఐశ్వర్యం, ప్రేమకు కారకుడు. శుక్రుడు సెప్టెంబర్ పదిహేనున కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ క్రమంలోనే శుక్రుని సంచారం సూర్యుడు కేతువుతో కలిసి యుతిని ఏర్పరుస్తుంది. ఇది మేషం, వృశ్చికం అలాగే తులారాశుల వారికి శుభప్రదం. ఈ గ్రహ మార్పు వలన ఆకస్మిక ధనలాభాలు, వ్యాపారంలో పురోగతి, ఉద్యోగాల్లో పదోన్నతులు వంటివి కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఇతర రాశుల వారికి ఈ శుక్రుని సంచారం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక బుధుడు. ఈ గ్రహం బుద్ధి వాణి కారకుడు. బుధుడు కూడా సెప్టెంబర్ పదిహేనున రాశి మారి కన్యారాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ బుధగ్రహం రాశి మార్పు వలన ధనస్సు, కన్యా, మిథున రాశుల వారికి సానుకూలంగా ఉండబోతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మూడు రాశుల వారికి లక్ పదిహేను రోజుల తర్వాత ప్రకాశిస్తోంది. ఇక అదే సమయంలో ఇతర రాశుల వారికి గోచారం సాధారణం. అలాగే సెప్టెంబర్ పదిహేనవ తేదీన పితృపక్ష నవమి. ఈ తిథి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడానికి చాలా ప్రత్యేకమైనది. కాగా ఏ నెలలో అయినా నవమి తిథి రోజున కుటుంబంలో మరణించిన వారికి కర్మలు నిర్వహిస్తారన్న విషయం తెలిసిందే.